ఏందమ్మాయి
షో రామా, నా పని ఎట్లుందంటే అత్తయ్య, పెనం మించి పొయ్యిలో పడ్డట్టుంది అత్తయ్య.
నువ్వు చెప్పేది ఎట్లా ఉందంటే, డోలు పోయి మధ్యకి చెప్పిందంట.
ఆ,
అదేమందంటే నా నీకు ఒక పక్కే అమ్మా, నాకు రెండు పక్కలా అందంట. అలా ఉంది నువ్వు చెప్పేది.
మీకు బాగా పంచులు ఎక్కువైపోయినాయి అత్తయ్య ఈ మధ్య. అబ్బబ్బబ్బ, మీకు చెప్పాను
పంచెలా? చీరలమ్మా ఇవి, పంచెలు కాదు. నీకు చెత్తారం కాస్త ఎక్కువైనట్టుంది చూసుకో. చీరలను పట్టుకొని పంచెలు అంటున్నావు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
అత్తయ్య. అత్తయ్య నేను ఒక విషయం అనుకుంటున్నా చెప్పండి. ఏడు వారాలు నగలు చేయించుకుందాం అనుకుంటున్నా, దానికి ఎంత ఖర్చు అవుతుంది అత్తయ్య?
అనుకోవడానికి ఏం ఖర్చు అవ్వదమ్మా, నీ ఇష్టం వచ్చిందనుకో.
ఆ,
నా ఏడు అంతస్తులు బిల్డింగ్ కట్టాలని నాకేం ఖర్చు అయింది అంతే నీకు కూడా. అనుకోవడానికి ఏం ఖర్చు అమ్మాయి? ఏం చేస్తున్నావు అమ్మాయి?
చదువుకుంటున్నా అత్తయ్య.
చదివింది చాలులే కానీ ఒక మాట నేను చెప్పింది స్పీడ్గా పలుకుతావా?
ఉమ్. పలుకుతా,
పలకపోతే
మీ ఇష్టం, ఏదైనా చేసుకోండి.
నా ఇష్టమేగా.
ఆ.
ఓకే, నేను చెప్పిందల్లా చేయాలి. అప్పుడు ఇదేంది అదేందని క్వశ్చన్ వేయకూడదు. దాని దగ్గర అయితే నేను అడుగుతా, తప్పులు పోతేనే.
ఏదో ఫిట్టింగ్ పెట్టేలా ఉంది. సర్లే, అయినా నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, అడగండి.
అప్పు చూద్దాం. ఏడు ఎర్ర లారీలు, ఏడు పచ్చ లారీలు, ఏడు ఎర్ర లారీలు, ఏడు పచ్చ లారీలని స్పీడ్గా పలకాలి.
ఆ. ఏడు ఎర్ర లారీలు, ఏడు పచ్చ లారీలు, ఏడు ఎర్ర ఆ?
ఓయ్ మాకు తెలుసు, స్పీడ్గా
ఆ? ఏడు ఎర్ర లారీలు, ఏడు పచ్చ లారీలు, ఏడు ఎర్ర లారీలు, ఏడు పచ్చ లారీలు.
పోయింది పోయింది. అయితే ఇంకా నేను చెప్పిందల్లా చెయ్యాలి నువ్వు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?